హాయ్ అండి, నేను మీ KVB. Welcome to KVB handlooms. మరొక మోడల్ దసరా ఆఫర్ సేల్లో పెట్టడం జరుగుతుందండి. రా సిల్క్ పీకాక్ బుట్టా శారీస్ అండి. టోటల్ వచ్చేసి మన దగ్గర 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి ఫుల్ వీడియో నేను చూపించడం జరుగుతుందండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1600 అండి. ఇది మనకి దసరా ఆఫర్ సేల్లో కేవలం 1000 రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. ప్లీజ్ వాచ్, కంటిన్యూ వాచ్ చేయండి. ఇప్పుడు ఒక్కొక్కసారి మనం ఫుల్ వీడియో చూసేద్దామండి. టోటల్ శారీ ఎలా ఉన్నదనేది మీకు ఓపెన్ చేసి నేను చూపించడం జరుగుతుందండి. శారీ బాడీ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. పీకాక్ డిజైన్ అనేది మీకు పెద్ద పీకాక్ డిజైన్, అలాగే పైన చిన్న పీకాక్ డిజైన్ ఇవ్వడం జరుగుతుందండి. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇప్పుడు చూసేద్దామండి. లోపల కూడా ఇలాగే మనకి పీకాక్ డిజైన్ అనేది అంతా కూడా. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా గ్రాండ్గా రిచ్ ఫుల్ అంటే రావడం జరుగుతుందండి. చాలా గ్రాండ్గా పళ్ళు పార్ట్ వచ్చిందండి. మనకి లోపలంతా కూడా పీకాక్ డిజైన్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి plain blouse, same colour plain blouse వస్తుందండి. అలాగే ఈ మోడల్లో మరి ఒక కలర్ చూసేద్దామండి. ఇది ఒక మస్టర్డ్ కలర్ అండి. రిచ్ పళ్ళు అండి. టోటల్ శారీ అంతా కూడా కింద పెద్ద పీకాక్ బుట్ట వస్తుందండి. పైన వచ్చేసి చిన్న చిన్న బుట్ట వస్తుందండి. రా సిల్క్ పీకాక్ బుట్ట శారీస్ అండి ఇవన్నీ కూడా. బేబీ పింక్ అండి ఇది, చాలా బాగుందండి కలర్ అయితే. పళ్ళు పార్ట్ అండి. టోటల్ శారీ అంతా మనకి ఇలా పీకాక్ డిజైన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. బ్లౌజ్ ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. మీకు ఇది దసరా ఆఫర్లో కేవలం 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 1600 అండి, 1600 అండి. మనకి దసరా ఆఫర్లో కేవలం 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. రా సిల్క్ పీకాక్ బుట్ట శారీస్ అండి. చూడండి చాలా బాగుందండి. సీ గ్రీన్ అండి, రిచ్ పళ్ళు and peacock design. Total sari అంతా కూడా peacock design, plain blouse, same colour. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి. మీకు అన్ని మోడల్స్ కూడా ఆఫర్లో, మంచి మంచి ఆఫర్లో పెట్టడం జరుగుతుందండి. చూడండి రాయల్ బ్లూ అండి, చాలా బాగుందండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా పంపించండి. ఖచ్చితంగా వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందండి. పెట్టుబడికి కానీ దేనికైనా సరే మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో మా దగ్గర స్టాక్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఆరెంజ్ కలర్ అండి ఇది.
అలాగే పెసర గ్రీన్ అనమాట మీ కలరు, రిచ్ పళ్ళు, రా సిల్క్ పీకాక్ బుటా శారీస్ అండి. దసరా ఆఫర్లో కేవలం 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1600 అండి. రాణి పింక్ అండి కలర్ కాంబినేషన్, గ్రాండ్గా రిచ్ పళ్ళు అండి. అలాగే మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, కొరియర్ సర్వీస్ అవైలబుల్ అండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయొచ్చు. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. చూడండి, లాస్ట్ కలర్ వచ్చి ఆనంద బ్లూ అండి. రా సిల్క్ పీకాక్ బుటా శారీస్ అండి. ఓకే అండి, ఇందులో మన దగ్గర 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please support KVB handlooms. Last వరకు చూసినందుకు thank you so much అండి.